హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో మా తమ్మునికి అయితే పదివేల మంది, పదకొండు వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. పదివేల కేక్ కట్ చేద్దాం రా అంటే ఇప్పుడైతే పదకొండు వేలకైతే ఏంది పదివేలు అది పదకొండు వేలు
పదకొండు వేలు అంటే వాస్తవానికి పదివేల పదివేల మందికి కేక్ కట్ చేద్దాం అనుకున్నాం. నైట్ నైటే ఇంకొక వెయ్యి మంది ఎక్కువ అయిపోయారు.
రెండు ఒకసారి కలిపి కట్ చేద్దాం.
రెండు కలిపి రెండు కిలోల కేక్ తెచ్చిన అందుకని, లేకపోతే పదివేల మంది
నైట్ నైట్ ఎక్కువ అయ్యారు. మరి వాళ్ళకి ఏం చెప్తున్నావురా?
ఎవరికి?
వాళ్ళకు
వాళ్ళందరికీ thanks.
తెల్లారిసరికి ఇంకొక వెయ్యి పెరగాలి.
మీ అందరు సపోర్ట్ చేసినందుకైతే ఇంత ముందుకు వస్తున్నందుకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇగో ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని మా తుర్కదేవిని ముంగల్ని అయితే కేక్ కట్ చేస్తున్నాం.
ఆ దేవుని దయ వల్ల
అతి తొందరలో ఇంకా మంచిగా రీచ్ కావాలని.
వాళ్ళని పట్టుకోండి.
అందరితో మా అన్నలు మా వదినలు అందరూ ఉండగా నేనైతే కేక్ కట్ చేస్తున్నా. పదివేల మంది సబ్స్క్రైబర్లు అయినందుకైతే
పదకొండు వేల మంది సబ్స్క్రైబర్లు కంగ్రాచులేషన్స్. ఇలాంటి కేకులు మరి ఎన్నో కట్ చేయాలని.
మా ఫ్యామిలీ చూస్తే బలగం సినిమాలు చూసినట్టే అన్నలు, అక్క చెల్లెళ్ళు, వదినలు, మరదళ్ళు అందరూ అట్లనే ఉన్నారు.
బలగం సినిమా బాగా బలగం సినిమా తీసినైతే మస్తు సెట్ అవుతుంది మాకైతే. దమ్మునా అమ్ముదా?
అక్క దగ్గర జరగండి.
Harsha అమ్ములు మెయిన్ కావాల్సింది మా తమ్ముడు మా మరదలు కాదు. మెయిన్ ఇగో Harsha Ammuvlogs, మా అల్లుడు మా కోడలు.
ఇగో మా చిన్న బావ,
ఛానల్ కావాలి
కేక్ వేసిన.
అసలు మెయిన్ వీడియోకి సంబంధించిన వాళ్ళు ఇగో మా అల్లుడు మా కోడలు.
చీకటి. ఆ, ఓకే.
హర్ష అమ్ములు నాని జరుగు కొంచెం వస్తే. Harsha Ammuvlogs అనమాట ఛానల్ పేరు కూడా. ఇలా చెప్పాలి కంగ్రాచులేషన్ ఫస్ట్. మా లవ్లీకి చెప్పిన మా తమ్ముని చెప్పిన కంగ్రాచులేషన్. ఇంకా ముందుకెళ్ళాలి.
వెనకాల ఉండి నడిపించింది మొత్తం మాత్రం మా సన్నిబాబు, మా అల్లుడు, మా పెద్ద బామ్మారిది కొడుకు.
నడిపించింది మొత్తం ఇంకో మా మస్తు చేసిండు. మా కొడుకు
ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వెనకాల ఉండి ఇది కాదు మామ, అది అది అని మంచిగా సపోర్ట్ చేసి నడిపించిండు.
మంచిగా ఇట్లనే సపోర్ట్ చేయాలి సన్ని. ఇంకా మంచిగా అన్ని నేర్పించిండు మా మున్నగానికైతే.
కంగ్రాట్స్ మామ, టీమ్ వరకు నువ్వు చేసినావు మామ,
ఆ
Thank you
నాది ఏం లేదు ఆడ.
ఆ ఫస్ట్ నువ్వు చేయించినావు కదా నాన్న.
దానా. ఇగో అక్క నీకు పెడతా,
ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నా తమ్ముడా నిన్ను.
ఆడు సగం పెడతాడు, చక్క సగం గుంజుకుంటాడు.
గిట్ల ఏమో తీరా గిట్ల.
నీకు పెడతా అంటున్నా.
ఓ పులేబా రావు.
ఏ చిన్నప్పుడే ఇంకా నవ్వుతే
ఏ మరి పెట్టుకోవాలి రానికి తెలియదు. ఇక్కడ ఇక్కడ అసలు మనం పక్క పోతే ఇక రా నువ్వు రా, రా. నువ్వు లేకుండా నేను కేక్ తినా మరి నీ ఇష్టం.
అయ్యమ్మ అంతేనా?
దా, దా, దా.
కేకే తినడంట.
మరి ఎట్లా బాగా
మా నడిపన్న.
ఓ మా అన్నాలు, మా నడపన్న.
మా నడిపన్న.
నడపన్న అందరికి తెలుసు ఆల్రెడీ.
నువ్వు ఎవరు పెట్టి బా?
మా అన్న మా అన్న నేను ఒక తిరుగుంటాను కదా.
ఆ, అందుకని మరి నీకు అయిపోయింది కదా.
ఇప్పుడు ఇప్పుడు కోపం వస్తుంది కదా మామూలుకి, మామూలుగా రాదు ఇప్పుడు.
ఎందుకంటే నన్ను నా జోలు తీస్తలేవని.
దా, సాయి.
ఒకసారి ఆ అన్నను కూడా రమ్మని ముగ్గురు దిగులు.
ఆ, మేము ముగ్గురం దిగుతాం దిగుతాం.
ఏం కదా.
ఓ బాగా మాట రావే.
మా కొడుకు.
మీ ముగ్గురు మీ ఇద్దరు పెడతాం ఫస్ట్.
మోతులు ఏదైనా కావాలంటే ఫస్ట్ మా సాయికి ఫోన్ చేయాలి.
అవునా?
ఏ నైట్ అయినా సరే, ఏ మధ్యరాత్రి అయినా సరే, ఇక షాప్ వాడు లేపి మమ్మల్ని తీపిస్తాడు మొత్తం మీద.
ఏంద్రా?
మాట్లాడు.
కాదు బాగా ఫస్ట్ పులే బాగా.
అన్న పో, అన్నకు స్పీడ్ పడతాడు, స్పీడ్ పడతలేదా?
రావంటే నువ్వు తట్టుంటావు నువ్వు ఫస్ట్.
పెద్ద అక్క ఈమె వచ్చేసి.
ఆ, సరే ఎట్లయితే?
ఈయన వచ్చేసి మా పెద్ద బావ.
ఏయ్, ఎట్లయితే అది రాదు బాగా.
ఇగో డాడీ మంచిది.
నువ్వే పెట్టు. రో బా, రా నువ్వు.
అక్క.
ఏ నువ్వు రా ఫస్ట్.
పెద్ద బావ ఆయన వచ్చేసి మా పెద్ద అక్క, మా పెద్ద బావ. మా ఇంట్లో తల్లిదండ్రి తర్వాత అంటే తల్లిదండ్రి పొజిషన్ నిలబడేది మా అక్క మా బావ.
నీకు వద్దా?
మాకు దేనికైనా సరే మా బావ లేకపోతే మాకు ఏది అసలు తోయేదన్నమాట. ప్రతి దానికి మా అక్క బాబా మా బావ మా అమ్మ నాయన ఎట్లుంటుందో మా అక్క మా బావ లేకుంటే మాకు అంత ఉండదు. ఒకనాడు సిటీకి పోతే పోయి మా అక్క మా బావ, ఆ రోజు నేను ఊరికి పోయినా, పోయి ఏడ్చిన, అక్క బావ లేకుంటే ఏడ్చిన నేను. మీరు లేరు మాకు ఎట్లనో ఉంది అని. కానీ మా అక్క మా బావ ఉన్న రోజులు మాకు తిరిగేలేదు.
ఏడ పందాపించుకో.
అంటే పని మా అక్క మస్తు పని చేస్తాను అనమాట, అందుకే.
నీకు పెట్టాలి బాగా.
ఇగో మా పెద్ద మరదలు ఈమె.
మా పెద్దది నేమే, ఈమె పిల్ల బుడపోరే ఎప్పుడు, ఈమె బుడపోరే ఎప్పుడు, ముసలి గానే కాదు మా వదిన ఎప్పుడు ఇట్లనే ఉంటుంది.
నేనైతే వస్తా కానీ నువ్వు
నేను అంటనే ఉంటా. ఈమె వచ్చేసి మా కవిత, మా కవిత మా మా నడిపోదినే,
ఆను ఆను.
మా నడిపోదిన అయితే ఆ, తీసుకో కేక్ తీసుకో, నీకు చెప్తాను నీ చరిత్ర.
అన్నా దా దా.
ఇది అయిపోయి రా. మరి ఇప్పుడు కాదు. ఒకరు ఒకరు ఆలోచిస్తే
అయ్యో, వాళ్ళకు కేక్ పెడితే మా పెద్ద బిడ్డ ఈమె.
చిట్టి కొంచెం జరిగినా.
అమ్మ, కానీ కానీ రా, కానీ.
మా పెద్ద బిడ్డ.
మా కవిత అని ఎందుకు పిలుస్తామంటే అందరూ కవిత అంటే మా అందరికన్నా చిన్నది, మా తమ్ముని కన్నా చిన్నది, మా నడిపోదినే. మా నడిపోదినే మా తమ్ముని కన్నా చిన్నది అనమాట. వేనా?
ప్రవళిక ఏదక్క? పోయిందా ప్రవళిక పోయిందా?
నేను తీసుకున్నా అనుకో.
ఏ, మీరు జరుగురే. ఈ ఎంతసేపు తింటారు మీరు అక్కడే? రా, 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 రా. అమ్మ, మీరు లేరు, ఏ, లే, లే, నువ్వు జరుగు. ఏం ఆడబెట్ట, ఏం బావ ఇగో. నువ్వాక నువ్వు ఇంటికెళ్ళే.
అక్క ఏంది ఇది హోలీ అనుకుంటా? అక్క జరగండి, అక్క జరగండి. అక్క హోలీ అనుకుంటా.
అసలు
బావ, చిన్న బావ ఈయన. చాలా ప్రేమ ఉంటుంది మా బావకు. చిన్న బావ. మా తమ్ముడు నడుస్తాడు, చిన్న తమ్ముడు పెద్ద ఆయన. ఈయన చిన్న బావ, ఇంకో బావరాలు మా పెద్ద అక్క, మా మరదలు, అవి మా ఆమె, మా చిన్న చెల్లి, ఇంకో ఎవరా ఎవరేరా
ఫ్యామిలీ అయితే మంచిగా అందరం కలిసి.
అట్లా అక్క మొన్న హోలీ పండుగ పూసుకోలేదా కలర్స్?
మస్తు ఆయన మొన్న మా వదిన రాత్రి దాకా స్నానం చేయలే అన్న.
మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు?
రాత్రి దాకా స్నానం చేయలే. ఆ రోజు ఈమెకు ఈమె నాకు నేను దొరకలే ఈమెకు.
ఆహా.
అయితే ఇప్పుడు దొరికించుకుంది అనమాట.
మొత్తం గుడ్లు
మొన్న ఎట్లా తెలుసా, గుడ్లన్నీ కొట్టుకొని నేను వండుకొని ఇప్పుడు ఇక మీ ఇంట్లోనే ఉంటాను, నేను స్నానం చేయడానికి వస్తుంది నా ఇంట్లో.
ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు అది?
స్నానం చేసిన పదకొండు గంటల దాకా బొంతలే వంతాన.
అగో అట్లాంటి ఆమె ఈమె.
నీళ్ళు పోయాలి మనకు, నీళ్ళే లేవు.
మా నడిపి బిడ్డ బిడ్డ ఈమె, చిన్న ఆమె. ఆ పెద్ద బిడ్డ.
ఓకే, మనైతే పదివేల మంది అనుకున్న కాడ పదకొండు వేల మంది అయ్యారు నైట్ నైట్.
ఆల్రెడీ నైట్.
మీరు అందరూ సపోర్ట్ చేయాలని నేను మంచి రీతిలో వస్తున్నా. మీరందరూ దా, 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 దా. ఒక్క రెండు నిమిషాలు ఆగితే
మళ్ళీ సత్య
ఏం చేయాలని ఎంతసేపు ఆయన చాలా సేపు
వచ్చేసిర్రు అందరైతే.
సరిపోతుంది.
కేక్ కరిగిపోతుంది.
Thank you thank you thank you thank you అన్న.
ఎందుకు ఉరికిరు మీరు? ఎందుకు ఉరికొచ్చిర్రు?
దా తిననా.
ఉర్రికి వందలా మళ్ళీ నూట యాభై ఉరికొచ్చిర్రు.
అరే మరదలు చీకటి అవుతుందని మరదలు ఇంటికాడ తమ్ముళ్ళు వచ్చిర్రు.
గట్లుంటది ముచ్చట.
పిల్లలు రేమో.
వాళ్ళు ఒక్కటే ఎదురు పోసినాడు కొడుతూ కొడుతూ.
మంచిగా పంపించాలి దగ్గరది, మంచిగా పంపించాలి.
పోయి బస్సు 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 ఎక్కించొచ్చినాం అక్క.
అన్న లెవెన్ కే అయినందుకు కంగ్రాచులేషన్ అన్న, చాలా సంతోషం, ఫుల్ హ్యాపీ ఉంది అన్న. ఓకే అన్న అన్న ఓకే మా అంజనాకైతే లెవెన్ కే అయింది ఈ రోజు అయితే. అన్న అయితే ఇగో రెండు కిలో
నీకు కూడా
రెండు కిలోల కేకు. సత్యమన్న కూడా వందల దూసుకోపోతుండు, తగ్గేదే లేదు.
పోవాలి అక్క మరి.
పోవాలి పోవాలని అందరు పోవాలి.
హ్యాపీ కంగ్రాచులేషన్ అన్న.
Thank you అన్న.
సీనన్న, నల్ల శ్రీనివాస్ అన్నయ్య వరంగల్ కానీ అన్న ఎలాంటి స్వార్థం లేని మనిషి.
వరంగల్ అందరు గుర్తుపడతారు. వాస్తవానికి అయితే
అన్నకైతే కంగ్రాచులేషన్ చెప్తున్నా, ఎందుకంటే పదివేలకు కేక్ అనుకోండు పదకొండు వేలకైతే కట్ చేసిండు. అంటే పదివేలకి ఆర్టీసీ తెచ్చేసరికి పదకొండు వేలు అన్న. మీకు ఇలాగనే తొందరగా లక్ష సబ్స్క్రైబ్ అయితే కావాలి, పెద్ద పార్టీ అయితే ఇవ్వాలి.
Thank you అన్న.
అప్పుడు గీ చిన్న దావతి కాదన్న మనకు, ఆ, ఈడ- ఇదే చెట్టు కింద పెద్ద దావతి మాకు.
ఇక్కడనే మళ్ళా
మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే నేనైతే ఎప్పటికైనా మంచిగా
ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలు.
Thank you.
Okay thank you అన్న. అన్న అందరూ అయితే సపోర్ట్
నాది కూడా గింత
దా బుచ్చమయ్య, నువ్వు కూడా వచ్చినావు దా. ఇంత కేక్ ముక్క తిందిరా రాదిగా. దా దా దా.
బా దా. దా, అలాగనే
ఇగో
తొందరలో లక్ష సబ్స్క్రైబర్లు తప్పకుండా కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే బాయ్ మరి.
thank you అన్న. Thank you.
పదకొండు వేల సబ్స్క్రైబ్ అయ్యారు బుచ్చమయ్య, మాకిస్తావా దావతి? మీకు ఇవ్వాలి మేము. ఆ? ఇక దీని కేక్ మొత్తం దీనికి అయితే మీకు ఇదే దావతి.
నీకు ముక్క నాకు.
మాట మీద ఫోకస్ చేయాలి.
ముక్కలు సరిపోలే.
సైడ్ నిల్చున్నాడు కదా, సైడ్ నిల్చున్నది కదా, మాట మీద ఫోకస్ చేయాలి. అసలు క్రాస్ పెట్టారు.
బాగా
కూల్ కేక్ మంచిగా అడుగుతాను. అదే వేరే కేక్ అయితే ఇంత గడ్డలు గడ్డలు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇగో కేక్ అయితే కట్ చేసినాం. అసలు ఈ రోజు అయితే చాలా హ్యాపీగా, ఎందుకంటే అందరూ అసలు గుంపు గుంపే ఉన్నాం కేక్ కటింగ్ అయితే. మామూలుగా నేను ఎప్పుడో అనుకున్నా స్టార్టింగ్లో కేక్ కట్ చేయాలని, అప్పటి నుంచి అయితే ఎప్పుడు కుదరలేదు. ఈ రోజు అయితే కుదిరింది మా తమ్ముని కేక్ కట్ చేయడానికి. పదకొండు వేల సబ్స్క్రైబర్లు అయ్యారు. ఈ రోజు అయితే ఇంకా రెండు కిలోల కేక్ కట్ చేసిన. ఆ, ఇలాగే మీరు ఇంకా ముందు ముందు సపోర్ట్ చేస్తూ ఇంకా మంచి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీది ఎలా ఉందంటే మీరు చాలా సపోర్ట్ ఇస్తారు. ఆ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంటే ఏదన్నా మీరు సొల్యూషన్ అంజన్న ఇట్లా పెట్టుంది, లవ్లీ ఇట్లా పెట్టుంది. మెయిన్ ఇంకోటి ఏంటంటే మా లవ్లీ పేరు లవ్లీ పడిపోయింది, కానీ లవ్లీ కాదు, నా ముద్దు పేరు అది లవ్లీ, లావణ్య దాని పేరు వచ్చేసి. అందరు లవ్లీ అంటేనే గుర్తుపడుతురు, నేను ముద్దుగా పెట్టుకున్న దాని పేరు అనమాట. ఓకేనా, లావణ్య అనండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియో తీసుకుంటూ మా మరదలు అయితే ఇంకా మా తమ్ముడు ముందుకు వస్తారు. మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలి. ఎదిగే కొద్దీ ఆహా, ఎదిగే కొద్దు రాళ్ళ దెబ్బలు అంటారు కదా, ఎదిగిన చెట్టుకు పండ్లున్న చె- చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఉంటాయి అంటారు కదా. అలాంటి అలాంటి ఏది వచ్చినా కానీ మేము ఇలాగే ముందుకెళ్తామని నాకైతే పక్కా నమ్మకం ఉంది. ఆ, కొంతమంది అనుకుంటారు ఏంటంటే ఛానల్ ద్వారా ఏదో అవుతుంది సంథింగ్ సంథింగ్ అని అనుకుంటారు, కానీ అలాంటివి రావు. ఖచ్చితంగా నేనైతే చెప్తున్నా, మా తుర్కదేవుని కాడ ఉన్నాం కానీ అలాంటివి రానియం. ఒకవేళ వస్తే మాత్రం మా ఛానల్లే డిలీట్ చేసుకుంటాం, ఓకేనా? ఇది మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్గా మా దేవుని కాడ చెప్తున్నా.
అంజనాకైతే పదకొండు వేల సబ్స్క్రైబర్స్ ఈ రోజు, అందుకే కొద్దిగానే కట్ అవుతుంది ఇక్కడ కేక్ మాత్రం అయిపోతలేదు. అందుకే లక్ష సబ్స్క్రైబర్స్ తొందరగా కావాలని కోరుకుంటున్నా ఆ భగవంతుని అయితే, ఓకేనా? అందుకే అప్పుడైతే మాత్రం ఇదంతా కథం అవుతుంది.
చిన్న కేక్
ఆ, చిన్న కేక్ కాదు, పెద్ద కేక్ పెట్టినా కానీ తొందరగా కథం అవుతుంది, ఓకేనా అంజనా?
షార్ట్ వీడియో బాగా నువ్వురా.